ఎంత బాగా పనిచేసినా, ఎంత బాగా పర్ఫామ్ చేసినా శాలరీ మాత్రం పెరగట్లేదు, వాళ్ళు పెంచట్లేదు. ఏం చేయాలి నేను? హెచ్ఆర్ దగ్గరికి వెళ్ళి ఎలా అడగాలి? టెన్షన్గా ఉంది అని చెప్తూ ఉంటారు చాలామంది. ఈసారి శాలరీ హైక్ గురించి డిస్కస్ చేసేటప్పుడు నేను ఇప్పుడు చెప్పబోయే ఈ 5 పాయింట్స్ని మస్ట్గా మెన్షన్ చేయండి. First point, market research. మీలాంటి స్కిల్స్ ఉన్న వాళ్ళకి బయట వేరే కంపెనీస్లో ఎంత పే ఉంది, జీతం ఎంత, ఎంత డిమాండ్ ఉంది, ఇవన్నీ మీరు తెలుసుకోవాలి. ఈ పాయింట్ని మీరు మెన్షన్ చేయాలి. Second point, results with proofs. ఏం చేసావు నువ్వు ఈ సంవత్సరంలో అని అడిగితే చాలామంది ఏం చెప్తారంటే, అన్నీ చేసా, బాగా చేసా, మీరు చెప్పిన పనంతా అని జనరల్గా చెప్పేస్తుంటారు. అలా చెప్పకూడదు. ఇది ఎలా ఉంటుందంటే, ఒక సినిమాలో అమ్మాయి గారు ఏం రాశారా అంటే నేను చదివిందే రాశారు అని అంటాడు. నువ్వేం చదివారా అంటే అమ్మాయి గారు రాసిందే చదివా అన్నట్టుగా ఉంటుంది. మీరు ఇచ్చిన పనే నేను చేశా అట్లా కాదు, స్పెసిఫిక్గా మెన్షన్ చేయండి. 2 నెలల్లో మీరు ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారా మెన్షన్ చేయండి. మీ ఎఫర్ట్, మీ కాంట్రిబ్యూషన్ ఎంతో మెన్షన్ చేయండి. సోషల్ మీడియా ఎంగేజ్మెంట్ని మీరు 30% పెంచారా స్పెసిఫిక్గా చెప్పండి. ఆఫీస్ కోసం మీరు ఎక్స్ట్రా అవర్స్ పనిచేశారా, మీ కష్టం ఎంతో మెన్షన్ చేయండి. మూడోది జాబ్ ఆఫర్స్. బయట నుంచి మనకి ఆఫర్స్ వస్తాయి. చాలాసార్లు వద్దులే ఇది మంచి కంపెనీ కదా అని ఆగిపోతూ ఉంటారు. కానీ ఈ విషయాన్ని ఎవరికి చెప్పరు. మీ ఇన్ఛార్జీలకి, హెడ్లకి, హెచ్ఆర్కి ఎవరికి చెప్పరు, సైలెంట్గా ఉంటారు. అలా కాదు, వాళ్ళకి చెప్పండి, బయట నుంచి హై పే ఆఫర్స్ వచ్చాయి అని చెప్పండి. సో మీ వాల్యూ అనేది వాళ్ళు రికగ్నైజ్ చేసే అవకాశం ఉంటుంది. అంత హై పే వచ్చినప్పటికీ కూడా వెళ్ళట్లేదు అని గుర్తిస్తారేమో. నాలుగో పాయింట్, రైట్ టైంలో అడగటం. ర్యాండమ్గా అడగకూడదు. ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళేసి శాలరీ హైక్ గురించి మాట్లాడాలండి అట్లా కాదు. కంపెనీ ప్రాఫిట్లో ఉన్నప్పుడు, లేదా మీరు ఒక మేజర్ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేశారు సక్సెస్ఫుల్గా అనుకోండి, కంప్లీట్ చేసిన తర్వాత వెళ్ళి మాట్లాడొచ్చు. లేదా మీకు ఒక కొత్త రెస్పాన్సిబిలిటీని అసైన్ చేస్తున్నప్పుడు బెస్ట్ టైం అది, అప్పుడు డిస్కస్ చేయొచ్చు. సో ఇన్ని పాయింట్లు చెప్పినా సరే వాళ్ళు హైక్ ఇవ్వలేకపోతున్నాం అని అంటారు. అప్పుడు మీకు ఠాగూర్ సినిమాలో డైలాగ్ గుర్తొస్తుంది, మేము ఎంతో ట్రై చేసాం కానీ మీ అన్నయ్యని కాపాడలేకపోయాం అని కళ్ళజోడు తీసి తుడుచుకుంటూ చెప్తుంటారు కదా. ఎట్లా ఉంటుందంటే కేవలం మీకు 3 నుంచి 5% మాత్రమే హైక్లు ఇవ్వగలుగుతాం అని చెప్తారు. అప్పుడు మీరు అడగాల్సిన పాయింట్ ఏంటంటే fifth point extra benefits. Salary hike ఇవ్వలేని సిచ్యువేషన్లో ఉన్నాము అని వాళ్ళు చెప్పారనుకోండి, అప్పుడు మీరు ఇవి అడగచ్చు. బోనస్ ఏమైనా ఇవ్వగలుగుతారా? కంపెనీ స్టాక్ పాయింట్స్లో ఏమైనా షేర్స్ ఏమైనా ఇస్తారా? ఎక్స్ట్రా పెయిడ్ లీవ్స్ ఏమైనా ఇవ్వగలుగుతారా? కొన్ని రోజులు నాకు వర్క్ ఫ్రమ్ హోమ్ ఫెసిలిటీ ఏమైనా ఇవ్వగలుగుతారా? లేదా మీ కెరీర్ గ్రోత్ కోసం ఏదైనా కోర్స్ చేయాలనుకుంటున్నారనుకోండి, ఆ ఫీజు మీరు ఏమైనా ప్రొవైడ్ చేయగలుగుతారా నాకు? ఇలా ఎక్స్ట్రా బెనిఫిట్స్ని, ఆల్టర్నేట్ బెనిఫిట్స్ని మీరు శాలరీ హైక్ ఇవ్వనప్పుడు ఇవి అడగచ్చు. సో ఈసారి మీరు శాలరీ హైక్ అడిగేటప్పుడు ఈ పాయింట్స్ని మెన్షన్ చేయండి.